నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట నలభై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సంపద కోసం సద్గుణమును కానీ అధికారం కోసం స్వేచ్ఛను కానీ విక్రయించకు. సంపదకు విక్రయించకు సద్గుణమును, ప్రబలమగు స్వేచ్ఛను అధికారము కొరకు విక్రయించకు ఎప్పుడు అక్రమముగా. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.